బాగీ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ఉంటుంది. అయితే వాళ్ళ నాన్న ఇంటి బాగీ పిల్లలు వాళ్ళ ఇంటికి రావడంతో తాతయ్య అంటూ పిల్లలు నాన్న ఎలా ఉన్నారు నాన్న అని బాగీ పిల్లలు హగ్ చేసుకొని అందరూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత బాగీ మంగళ ఇద్దరు కిచెన్లో ఉంటారు. మంగళ వల్ల ఫ్లాట్కి పక్క ఫ్లాట్కి మధ్యలో ఒక డోర్ మాత్రమే అడ్డుగా ఉంటుంది. అప్పుడే అంజు అటుగా వెళ్తూ కిటికీలో నుండి పక్క ఫ్లాట్లో ఉన్న వాళ్ళని చూస్తుంది. అక్కడ ఒక నలుగురు తీవ్రవాదులు బాంబులు గన్నులు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. వెంటనే అంజు బాగి దగ్గరికి వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని బాగి వాళ్ళ నాన్న పిల్లలకు బాగికి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. పక్క ఫ్లాట్లో ఎవరో ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బాంబులు గన్నులు అన్నీ కూడా ఉన్నాయి మిస్సమ్మ అని అంజు చెప్తూ ఉండగానే ఆ డోర్ని బద్దలు కొట్టుకొని మరీ వాళ్ళు అక్కడికి వస్తారు. ఏయ్ అంటూ గన్నుల్ని గురిపెడుతూ ఉంటారు. అంజు పిల్లలు మీరు పక్కకు రండి అని బాగి కాపాడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వెంటనే అంజల్ని తీవ్రవాదులు లాక్కొని రివాల్వర్ని అంజుకి గురిపెట్టుతూ ఉంటారు. కదిలారంటే కాల్ తల పేలిపోతుంది జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. దాంతో బాగి పిల్లలు అందరూ టెన్షన్ పడుతూ అయ్యో ఏమి చెయ్యొద్దు అని వేడుకుంటూ ఉంటారు. ఈ లోపల అమర్ టీంకి మొత్తం విషయం తెలిసిపోతుంది. దాంతో టీంతో సహా ఆ ఏరియాకి వచ్చి అమర్ వాళ్ళు వచ్చి ఉంటారు. అప్పుడే తీవ్రవాదులు పైనుండి బాంబులు విసిరివేస్తూ ఉంటే అమర్ వాటిన్నింటినీ కూడా దాటుకొని బాగి వాళ్ళను కాపాడడానికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు.